ఒకవైపు అతి తక్కువ కాలంలోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రజల్లో వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంటే, మరొక వైపు సొంత పార్టీ ఎమ్మెల్యేలు గాడి తప్పేశారు. ముఖ్యమంత్రి గారి మాట కూడా వినడం లేదు. చివరికి ఆగ్రహాన్ని, అసహనాన్ని ముఖ్యమంత్రి గారు మంత్రుల మీద, ఇన్ఛార్జ్ మంత్రుల మీద వ్యక్తపరచుకుంటూ మీరే వాళ్ళను కంట్రోల్ చేయాలంటున్నారు. ఎమ్మెల్యేలు ఇసుకలో కంట్రోల్లో లేరు, లిక్కర్లో కంట్రోల్లో లేరు. అసలు మొన్న ఒక జనసేన ఎమ్మెల్యే చెప్పినట్లు భూములు రిజిస్ట్రేషన్ చేసుకునే దగ్గర కానీ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రార్తో మాట్లాడి ఎమ్మెల్యేలు దోచేస్తున్నారు. ఒక బిల్డింగ్ కట్టాలన్నా దోచేస్తూ ఉన్నారు. ప్రతి దానికి డబ్బులే. అండ్ చివరికి సొంత పార్టీ ఎమ్మెల్యేలే అసెంబ్లీలోనే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒకవైపు జరుగుతూ ఉంటే ఎంత అందితే అంత సంపాదించేసుకోవాలి అని చెప్పి మొత్తం మీద ఎమ్మెల్యేలు అయితే ఎడతెగని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అండ్ అదే సమయంలోనే బహుశా ఏ ఫ్యాక్టర్స్ వాళ్ళకు వ్యతిరేకంగా కనిపిస్తున్నాయి ఎమ్మెల్యేలకు, వాళ్ళ వ్యూ పాయింట్లో మనకు తెలియదు. కానీ ఇప్పటి నుంచి ఇంకా ఎన్నికలకు మూడు సంవత్సరాలు పైగా టైం ఉండంగానే చాలామంది ఇక మేము పోటీ చేయం, ఇక మేము పోటీ నుంచి తప్పుకుంటూ ఉన్నాం, నెక్స్ట్ ఇక మేము రాజకీయం నుంచి రిటైర్మెంట్ ప్రకటిస్తాం, పోయి వ్యవసాయం చేసుకుంటాం, పోయి వ్యాపారం చేస్తామని చెప్పి అధికార కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఒకవేళ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాళ్ళంటే ఏదో ఎందుకులే ఇప్పుడే కేసులు భయము, ఇంకేదో ఇంకేదో నెత్తి నొప్పి మనం సైలెంట్ ఉండిపోదామని అటువంటి వ్యాఖ్యలు చేశారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ అధికార కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలే రోజుకొకరు ఇక మేము పోటీ చేయం, మేము పోటీ చేయమని చెప్పి పోటీపడి మరీ ప్రకటిస్తూ ఉన్నారు వరుసగా. ఈ రెండు రోజులు తీసుకొని మొన్నటికి మొన్న జనసేన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు తాను ఇక నేను పోటీ చేయను, వ్యవసాయం చేసుకుంటాను, పోయి విసిగిపోయి అయిపోయింది, ఇక నేనైతే పోటీ చేయను. కుప్పలు కుప్పలు ఎమ్మెల్యేలు అయితే సంపాదించుకుంటూ ఉన్నారు. దానికి రకరకాల కారణాలు అని డైరెక్ట్గానే ఎంత లంచం వస్తుంది, ఎట్లా తీసుకుంటారు, ఏ రూపంలో తీసుకుంటారో చెప్పి ఇక నేను పోటీ చేయను అన్నారు. తాజాగా మళ్ళీ జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి గారు ఇక నేను పోటీ చేయను, వచ్చే ఎన్నికలు ఇంక భూపేష్ చూసుకుంటాడు, భూపేష్ రెడ్డి పోటీ చేస్తాడు అంటే వాళ్ళ అన్న కొడుకు ఆయన పోటీ చేస్తాడు, నేనైతే పోటీ చేయను అంటున్నారు. మొన్నటికి మనం ఉత్తరాంధ్ర ఎమ్మెల్యే అంటున్నారు, ఇక నేను రాజకీయాలే విరమించుకుంటాను, ఇక రాజకీయాలు ఏమీ ఉండను అని. అధికారంలో ఉన్న వాళ్ళు సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం కాలేదు అధికారంలోకి వచ్చి, ఎన్నికలకు ఇంకా మూడేళ్ళు టైం ఉంది. కొందరేమో పోటీ చేయమని తప్పుకుంటూ ఉన్నారు, మరికొందరేమో వేరే పార్టీలలో కర్చీఫ్ వేసుకుంటూ ఉన్నారు, నెక్స్ట్ ఎన్నికలు అక్కడి నుంచి పోటీ చేయాలి అని. ఒకవైపు ముఖ్యమంత్రి గారేమో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఎమ్మెల్యేల మీద అసహనం వ్యక్తం చేసుకుంటూ ఇన్ఛార్జ్ మినిస్టర్లను బాధ్యులు అంటూ ఉన్నారు. ఎమ్మెల్యేలేమో అసలు కట్టుతప్పి ప్రవర్తిస్తూ ఉన్నారు. వెరసి మొత్తం మీద ఒక కన్స్ట్రక్టివ్ ఫ్రేమ్వర్క్లో అయితే పాలన వెళ్ళడం లేదు అని చాలా క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. బహుశా రాబోయే రోజుల్లో ఈ కట్టు తప్పడం మరింత పెరుగుతుందా, లేకపోతే పదే పదే ఆవేశం సీరియస్నెస్ ప్రదర్శిస్తున్న ముఖ్యమంత్రి మాట ఏమైనా వాళ్ళ ఎమ్మెల్యేలు వింటారా చూడాలి.